హలో గాయ అయితే నాని అయితే రాలేదు మేమైతే వచ్చాం వేటకాలం కాబట్టి వచ్చాం మీరు ఎవరో చేస్తున్నారో చెల్స్టా ఇంకో అయితే ఐదున్నర అయింది మనమైతే వాళ్ళు తీసే టైం వచ్చింది వాళ్ళు తీస్తున్నాము మీరైతే సప్ప సప్ప సబ్స్క్రైబ్ చేసేసేయండి ఎండ్రకాయలు చేపలు అయితే మీ వచ్చగా పడాలి ఇప్పుడు వచ్చాడ్రా బచ్చా గట్టిగా సబ్స్క్రైబ్ చేసినట్టున్నారు మచ్చ అంటరిక ఏదో మంచిది పడ్డది తెల్ల గిట్ల మీరు మీరైతే లాస్ట్ వరకు వీడియో అనుకుంటున్నాను సో మన వీడియో అయితే నచ్చితే ప్లీజ్ డూ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్